మేము పనికి వెళ్ళాం. ముందు శ్రీలక్ష్మి అండి, శ్రీలక్ష్మి వాళ్ళ అమ్మని నేను. ఆ అమ్మాయి నేను పనికి పోయాము. వెంకటరెడ్డిపురం పోయినాం. పోయిన కాడ ఏం చేసినాం, మునుము పడుతున్నాం. అమ్మాయి కొంచెం పాసుకని పోతే మాయమైపోయింది. పాసుకుపోయిన కాడ మాయమైంది. మేము స్టేషన్కి పోయాము. వెంబటి స్టేషన్కి పోతే వాళ్ళు ఏం చేసిండ్రు, మమ్మల్ని పట్టించుకోలే. చూస్తాం చూస్తామని 9 రోజులు గడిపాను. 9 రోజులు గడిపితే ఏం చేసిండ్రు, మాకు ఒక అబ్బాయి మీద అనుమానం. ఆ అబ్బాయిని కూడా పిలిపిలా, వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు కూడా పిలిపిలా. అందుకు కాబట్టి మా పిల్ల మాకు కావాలా. ఇన్నాళ్ళు లేట్ అయిపోయింది. మా పిల్ల చిన్నపిల్ల, వాళ్ళు ఏం చేస్తుండ్రో ఏం చెందుతుండ్రో మాకైతే తెలియదు.
మళ్ళీ
మేము తల్లిదండ్రి మందు తాగి సావాలనుకున్నాం. నువ్వు మాట్లాడు.
మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాయ్యా. నాకు
నా బిడ్డ నా ఇంటికి రావాలా,
మమ్మల్ని ఎస్ఐ గారు పట్టించుకోవట్లా, సిఐ గారు పట్టించుకోవాలా, దిశ స్టేషన్ కూడా పోయినారు.
ఎవరు పట్టించుకోలే. స్టేషన్కి పోయినా కూడా ఆడికి పోయి ఈడికి పోయింది అంటారు.
అల్లాడి చావ చావ. మేము ఏం చేయాలో మాకు మందు గుడ్డు ఏ కొట్టు అడిగినా మాకు ఎట్లా, మీ పొలం లేదు మీకు మందు గుడ్డు ఎందుకు అంటారు. వాడేమో ఊళ్ళో ఉంచుకోకుండా మాకు లేదు అంటాడు. తెప్పిమంటే తెప్పిట్లా ఎస్ఐ గారు.
మేము అటు పోతున్నాం ఇటు పోతున్నాం దోలాడుతున్నాం అని లేటు చేస్తున్నారు.
దోలాడుతున్నాం, దోలాడి తెప్పి
పిల్ల ఉంది, ఊళ్ళోనే ఉంది, మాకు తెలుసు.
పొలాన వాళ్ళ గుడ్డలు దొరికితే నేను పోయి తీసుకొచ్చా. అవి తెంప ఎస్ఐ గారు చూపించినా కానీ ఏం స్పందించాల. అది
సహకరించాల మమ్మల్ని.
ఏ పోలీస్ స్టేషన్ అమ్మా?
బొల్లాపల్లి స్టేషన్.
బొల్లాపల్లి స్టేషన్
ఏమన్నారు ఎస్ఐ గారు?
ఎస్ఐ ఏమన్నారు, మీరు చూసి రండి, మీ వెనక్కి వస్తాము మేము అంటే, మేము చూసుకునే కాడికి మీ కాడికి వచ్చి ఎందుకు పడ్డాం, మేమేడా దోలాడేమి.
మేము కానిస్టేబుల్
ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
9 రోజులు,
9 రోజులు పోయిన ఆదివారం, నిన్న ఆదివారం పోయింది, ఇవాళ సోమవారం.
నిన్న ఆదివారం పోయింది, అలా
అమ్మాయి వయసు ఎంతమ్మా?
14 సంవత్సరాలు.
14 సంవత్సరాలు.